హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మా టీవీలో ప్రసారమైన ప్రస్తుతం జియో హాట్స్టార్లో లభ్యమవుతున్న మహాభారతం వ్యాస భారతపు కథే కానీ కథనం పూర్తిగా రకరకాల విన్యాసాలతో ఉంటుంది. దాని నుండి ఒక సన్నివేశంలో ఉన్నటువంటి ఒక విచిత్రాన్ని, కాలపురుషుడి యొక్క విన్యాసాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. పాండవుల్ని లక్క ఇంట్లో తగలబెట్టాక చచ్చిపోయారనుకొని దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని పండగ చేసుకుంటారు. సంతాప సూచకంగా హస్తినాపురపు జెండాని దించుతూ ఉన్న సైనికుడిని ఒక్క తన్ను తన్ని తోసి పారేసి దుర్యోధనుడు, శకుని విరగబడి నవ్వుతూ, దుశ్శాసనుడు నవ్వుతూ ఉండగా మళ్ళీ ఆ జెండాని పైకి లాగుతుంటే ఖిన్నుడైనటువంటి కర్ణుడు, అది అధర్మం కాబట్టి అతడికి దుఃఖం. స్త్రీని, తల్లిని కూడా హత్య చేశారే, పాండవుల్ని, పాండవుల తల్లి సహా, ఇది దారుణం అన్న దుఃఖంతో అతడు అక్కడి నుంచి వెళ్ళిపోతే వీళ్ళిద్దరూ శకుని చూస్తూ ఉంటాడు. దుశ్శాసనుడు పిలవబోతూ ఉంటే దుర్యోధనుడు పోనీ అవసరం తీరిపోయింది, పాండవుల్లో అర్జునుడు కూడా చచ్చిపోయాడు, భీముడికైతే ధీటుగా తానున్నాడు, అర్జునుడికి ధీటుగా ఎవరు లేరు తమ వైపు అని కర్ణుడితో మిత్రం, మైత్రి అనే దగా బంధం వేసుకున్నాడు. దాన్ని అవతల వాడైతే సిన్సియర్గానే ఆ బంధంలో ఇమిడి ఉన్నాడు. కానీ అర్జునుడే చచ్చిపోయిన తర్వాత ఇంకా కర్ణుడితో అవసరం ఏంటి అందుకనే అంటాడు. ఆ తర్వాత తనకి పట్టాభిషేకం చేయించుకుంటూ ఉంటాడు. ధృతరాష్ట్రుడు కూడా తన యువరాజ ఇది ద్రౌపది స్వయంవరానికి ముందే యువరాజుల్ని పిలిచారు, నేను మరి యువరాజును కాదు కదా, నాకు చేయి పట్టాభిషేకం అంటే భీష్ముడు కూడా పోని చేయించుకొని జీవితులయ్యే ఉన్నారు పాండవులు. ఎందుకంటే హిడింబాసురుణ్ణి భీముడు తప్ప మరెవరూ చంపలేరు. భీముడు బ్రతికున్నాడంటే మిగతా వాళ్ళు కూడా బ్రతికున్నారు కాబట్టి ఆ చేసుకొని ముందటి యువరాజు వస్తే వీడి యువరాజ పట్టాభిషేకం పదవి ఆటోమేటిక్గా రద్దయిపోతాయి అనేసి చేసుకొని ఇస్తాడు. ఇప్పుడైతే మహారాజ పట్టాభిషేకం చేసుకుంటున్నాడు. నిజానికి దుర్యోధనాదులకి తెలుసు, ద్రౌపది స్వయంవరంలో గుర్తుపట్టారు భీమార్జునులని. అయినా కానీ ధృతరాష్ట్రుడికైతే తెలియదు కదా, అసలెటు గుడ్డివాడు, వాడికైతే తెలియదు కదా. అంచేత నాకు పట్టాభిషేకం చేసేయని చేయించుకుంటూ ఉంటాడు. ముందస్తు సన్నాహాలేవి ముహూర్తాలేవి లేకుండా ధృతరాష్ట్రుడు తన కిరీటం తీసి అతడికి పెట్టబోతూ ఉంటాడు. సరిగ్గా ఆ సమయంలో వస్తాడు భీష్ముడు. ఏం చేస్తున్నావు నువ్వు, బుద్ధి లేదా అంటూ.
అప్పుడు జరిగే సంభాషణలో పాండవులు లేరు, చచ్చిపోయారు. కాబట్టి కార్యనిర్వాహక రాజే ఇప్పుడు రాజు. కాబట్టి నేను మళ్ళీ రాజుని, పట్టాభిషేకం చేస్తున్నాడు మా నాన్న ఏంటి అని దుర్యోధనుడు వాదులాడుతూ ఉంటే భీష్ముడు నిక్కచ్చిగా చెప్తాడు, కావాలంటే నీ తండ్రి కార్యనిర్వాహక రాజు, నువ్వు కార్యనిర్వాహక రాజుగా అతడి స్థానే నువ్వు తీసుకో, అంతేగాని పట్టాభిషేకం ఒప్పుకోను. అంటే ఎందుకు ఒప్పుకో? పాండవులు సజీవులు గనక. ఎక్కడ సజీవులు అంటే ద్రౌపది స్వయంవరం గురించి వినలేదా, చూడలేదా? అంత క్లిష్టమైనటువంటి విలువిద్య పందెం అర్జునుడు కాక ఇంకెవరు గెలుస్తారు? కాబట్టి పాండవులు సజీవులే. విదురుడు కాంపిల్యానికి వెళ్ళాడు వాళ్ళని తీసుకొని రావడానికి. అని అంటే ఎవరిని అడిగి పంపించావు? ఎవరినో అడిగి పంపాల్సిన అవసరం నాకేంటి అని భీష్ముడు పేట ఈడ్చి కొడతాడు. కాబట్టే దీన్ని ఇంద్రప్రస్థ అంటే రాష్ట్ర విభజనప్పుడు ఈ లోటును కూడా సవరించుకుంటారు కౌరవులు. ఆ విధంగా మలుస్తాడు శకుని. అదైతే వ్యాసభారతంలో ఉండదు, దాన్ని మరోసారి వివరిస్తాను. ఇక్కడ మాత్రం ఈ సంభాషణ జరిగినప్పుడు సరే ఎంతకాలం వేచి ఉండాలి పాండవుల కోసం? ఓ రోజా, ఒక వారమా, ఓ నెల, ఒక సంవత్సరమా చెప్పండి అంటూ ఎగతాళిగా హేళనగా భీష్ముణ్ణి, తమకు తెలుసు పాండవులు బ్రతికే ఉన్నారని, తీసుకురావడానికి వెళ్ళిన విదురుడు ఈవేళ కాకపోతే రేపైనా వస్తాడని, కానీ ఉక్రోషం, ఆక్రోశం, తమ కల నెరవేరినందుకు కామం తీరని క్రోధం ఉంటుందే, ఆ క్రోధంతో ఎగిరెగిరి పడుతూ తాతగారన్న గౌరవం కూడా ఏం లేదు భీష్ముడి పట్ల. మళ్ళీ భీష్ముడి భుజబలం తమకు రక్షణగా ఉండాలి. అతన్ని హేళనగా అంటూ ఎన్నాళ్ళు ఆగాలి అంటే ఒక రకంగా డిఫెన్స్లో ఉన్నట్టుగా భీష్ముడు ఉంటాడు. సరిగ్గా అప్పుడు నగారా మోగుతుంది పాండవుల రాక సూచకంగా. వెంటనే భీష్ముడు ఒక రోజు కాదు, ఒక సప్తాహం, ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఇప్పుడే ఈ క్షణంలోనే వచ్చారు పాండవులు, చూసుకోపోండి అంటాడు. అది కాలపురుషుడు చూపించే విన్యాసం. ఇలాంటి విన్యాసాన్ని నేను చూశానండి. అన్ని వైపులా ఓటమి ఉండగా సూర్యాపేటలో నేను జాబ్ చేస్తున్నటువంటి కాలేజ్ వాడు, నేను సిలబస్ పూర్తి చేశాను, ఒక రివిజన్ కూడా పూర్తి చేశాను, ఇంకొక రెండో రివిజన్ ఉంది, ఇంకొక చాప్టర్ ఏమో చెప్పవలసి ఉన్నది. వాడు నాకు శాలరీ ఎగ్గొట్టేసి చెక్ ఇచ్చాడు, దాన్ని సంతకం మాత్రం టాలీ అవ్వని, బ్యాంకులో పెట్టిన సంతకం ఒకటి, సిగ్నేచర్ ఒకటి, ఇక్కడ ఎప్పుడు క్యాష్ ఇస్తూ ఉండేవాడు, అప్పుడు మాత్రమే చెక్ ఇచ్చాడు, దానిలో సంతకం సరిపోలకుండా పెట్టాడు, షార్ట్ లైక్ that. So చెల్లలేదు. ఏమిటయ్యా అంటే నేను తీసేసాను జాబ్లోంచి పో, ఎందుకంటే నాన్ లోకల్, నీ గుంటూరు నుండి వచ్చాను, ఎవరూ సహాయం చేయని పరిస్థితుల్లో నేను పోలీస్ కేసు పెట్టాను, నా శాలరీ ఎగ్గొట్టాడని. కానీ నేను నాన్ లోకల్ కదా, మొత్తం బలం తమదే కదా. అప్పటికి దాని వెనక చెంబా డ్రామోజీలు ఉన్నారన్న ఊహ కూడా నాకు లేదు. ఎదుర్కొంటూ ఉన్నాను. ఆ పోలీస్ ఆఫీసర్ని రిక్వెస్ట్ చేసుకున్నాను, వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈతడుకు పోలీస్ స్టేషన్కి రాకుండా ఆ పెద్ద మనిషి దగ్గరికి, ఈ పెద్ద మనిషి దగ్గరికి, ఆ లాయర్ని ఈ లాయర్ని తెగ తిరుగుతూ ఉన్నాడు. నాకు మరో 20 రోజులు గడిచిపోయినాయి, చేతిలో చిల్లుగవ్వలేదు. ఏం చేయాలా అనుకుంటూ అప్పటికి కలర్ టీవీ పెద్దది కొన్నాం, పాతది బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంది, దాన్ని తీసుకుపోయి ఒక 500కు అమ్ముకొని రోజులు గడుపుతున్నాను. నిరాశ నిస్పృహలు. రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది జరుగుతుంది ప్రాసెస్లో ఉంది అని పోలీస్ వాళ్ళు చెప్పడం. మేమిద్దరము మా పాపను తీసుకొని గుడికి వెళ్ళి ఆ గుడిలో కూర్చొని, దేవుడా నువ్వే దిక్కు, వెంకటేశ్వర స్వామి గుడిలో కూర్చుండేవాళ్ళం. అలాంటిది చుట్టూ నిరాశ, ఎంత నల్లటి చీకటి సముద్రంలా ఉన్న చోట సడన్గా ఒకరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ఒక ఇద్దరు పేరెంట్స్ నా మీద, ఆ కాలేజ్ యాజమాన్యం మీద కూడా కేసు పెట్టారు. ఎందుకంటే మమ్మల్ని వీడియో తీసి మేము క్లాసులు తీసుకుంటుండగా అవి లోకల్ టీవీలో అతడు అడ్వర్టైజ్ చేసుకున్నాడు. అప్పుడు అట్రాక్ట్ అయ్యి వచ్చిన పేరెంట్స్తో పేరెంట్స్ వ్యక్తపరిచారు, ఏ ఊరు నుండో వచ్చారు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోతేనో మీరు ఎల్లగొడితేనో అంటే మమ్మల్ని, నాతో పాటు మ్యాథ్స్ లెక్చరర్ కూడా వచ్చాడు, మమ్మల్ని ఇద్దరిని అతడు ఆ కాలేజీ కన్వీనర్ అదే డైరెక్టర్, అతడు కెమిస్ట్రీ చెప్పుకుంటాడు. సో మమ్మల్ని ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టి ఆ పేరెంట్స్ అందరికీ మేము వెళ్ళము, ఏడాదంతా మేము కొనసాగిస్తాము అని, అతడు నేను వీళ్ళని తప్పకుండా ఇయర్ ఎండింగ్ వరకు కొనసాగిస్తాను కమిట్మెంట్ తీసుకొని చేర్పించాం మేము మా పిల్లల్ని. ఇప్పుడు వెళ్ళిపోతానడానికి ఆవిడెవరు, వెళ్ళగొడతానడానికి ఇతడెవరు అంటూ వాళ్ళు కేసు పెట్టారు. నేను చెప్పాను, నేను వెళ్తానని అనలేదండి, కానీ డబ్బులు ఇవ్వకపోయినా నేను సర్వీస్ కొనసాగిస్తానని ఎలా చెప్తాను, అట్లా ఎలా కొనసాగిస్తాను, నాకు ఇల్లు గడవాలి కదా, నా డబ్బులు నా శాలరీ నేను పడ్డ కష్టానికి ఏదో ఇయర్ మంత్ బిగినింగ్లో ఏమి ఇవ్వట్లా, మంత్ ఎండింగ్లో నా సర్వీస్ అయిపోయాకే ఇస్తున్నాడు. ఇప్పుడు నెల 20 రోజులు గడిచింది, నెల ముందునే ఇవ్వవలసిన 20 రోజుల క్రితం ఇవ్వాల్సిన శాలరీ ఇప్పటికీ ఇవ్వలేదు అంటే వాళ్ళు కేసు పెట్టడంతో మొత్తం సన్నివేశం ఇలా తిరిగిపోయింది. వెంటనే చచ్చినట్టు అతడు నాకు జీతం ఇచ్చిందే గాక మిగిలిన 5 నెలలకి కూడాను ఇస్తానని కమిట్మెంట్ కొత్తగా రాసిచ్చాడు. నాకు అది చేతిలో పెడుతూ ఆ పోలీస్ ఆఫీసర్ కూడా నాకు చెప్పిన ఒకే మాట, మీరు ఇలాగే కొనసాగించండి అమ్మ, మీరు ఎంత త్రికరణ శుద్ధిగా టీచ్ చేస్తారో అలాగే చేయండి, మీరు ఎలా చేస్తారో ఎంతో ఈ ఆ మాట నాకు కరెక్ట్గా గుర్తు రావడం లేదు, కమిట్మెంట్తో చేయండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది. ఒకవేళ నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా అని చెప్పాడు ఆయన నాకు. అప్పుడు నిజంగా ఎంత విభ్రమం పడ్డామంటే నేను నా భర్త, నిజంగా కాలపురుషుడి విన్యాసం అనిపించింది. రోజు వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో, అది పై స్టేర్లో ఉంటుంది, క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో కూర్చొని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, ఇక నిస్సహాయంలో సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు మాకు. అలా కూర్చుంటే కాలపురుషుడు ఓ ఇద్దరు పేరెంట్స్ రూపేణ, దైవం మానుష రూపేణ అన్నట్టు వచ్చి మమ్మల్ని కాపాడారండి. అలాగా కాలపురుషుడు మన కర్మఫలాన్ని తగిన సమయంలో ఇచ్చి మరీ మనల్ని కాపాడతాడండి. చేయవలసిందల్లా నిష్కామంగా కర్మ చేయడమే. నిష్కామంగా చేసేటప్పుడు కమిట్మెంట్తో చేయాలి. ఎంతో కమిట్మెంట్కి కరెక్ట్ అయిన తెలుగు మాట నాకు గబాలన గుర్తు రావడం లేదు. ఎంతో నిబద్ధతతో చేయాలి. దైవ సేవ అన్నంతగా మనకేది విద్యుక్త కర్తవ్యమో, ఏ డ్యూటీ మనకుందో దాన్ని ఈశ్వర సేవ అన్నంతగా నిబద్ధతతో చేయాలి. అలా చేస్తే ఈశ్వరుడు తప్పకుండా కాపాడతాడండి. ఇది నా స్వానుభవం. చాలాసార్లు నాకు అనుభవంలోకి వచ్చినటువంటి గాఢమైనటువంటి నా అనుభవం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మీ జీవితాల్లోనూ కాలపురుషుడు చూపించే విచిత్రాలు తప్పకుండా ఉండి ఉంటాయి. వాటిని గుర్తు తెచ్చుకో మరి నా ఈ వీడియో కంటెంట్ని విశ్లేషించుకోవాల్సిందిగా అర్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.